అందరికీ నమస్కారము. ఈరోజే కోరల పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి కూడా. అంత పవిత్రమైన ఈ రోజున కోరల పౌర్ణమి అనే పేరు ఎలా వచ్చింది, దత్త జయంతి విశిష్టత పురాణ కథను ఎవరైతే వింటారో వారికి జన్మ జన్మల పాపాలు తొలగి అదృష్టం అనేది ఈ రోజు నుంచే మిమ్మల్ని వరిస్తుంది. ఇక కథలోకి వెళదాము. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల పేరు మీద ఈ పౌర్ణమిని జరుపుకుంటారు. మన హిందూ సంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజు దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజు చేసే పూజలు అందరి దేవతలకు చేసినట్టే. మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉండటంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమి లేదా నరక పౌర్ణమి అని పిలుస్తారు. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందును ఏర్పాటు చేసింది. చిత్రగుప్తుడు చెల్లెలిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థించాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమైంది. కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి సాయంత్రం మినపరొట్టె తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించాలి. చంద్రవ్రతం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయనే నమ్మకం ఉంది. విన్నారు కదండి, కోరల పౌర్ణమి గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దత్త జయంతి గురించి ఈ పురాణ కథను కూడా విందాము. మార్గశిర మాస శుక్లపక్ష పౌర్ణమి తిథిని దత్త జయంతిగా జరుపుకుంటారు. ఈరోజు దత్తాత్రేయుని అవతారం సంభవించింది. మార్గశిర మాసంలో దత్తాత్రేయుడిని కొలవటం వలన జీవనం పావనం అవుతుంది. ఒకసారి లోక కళ్యాణార్థం నారదుడు ఆడిన చతురోక్తికి లోనైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీమాతలు మహాశ ప్రతివ్రత అయిన అనసూయపై ఈర్ష్య, అసూయ ద్వేషాలను పెంచుకుంటారు. ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషమనే దుర్గుణాలకు లోనైతే దేవతలకైనా అనేక దుఃఖాలు కలుగుతాయని సర్వులకు తెలియచెప్పుటకో లేక దత్తుని అవతారానికి నాంది పలుకుటకో మరి నారదుని ఆంతర్యమేమిటో ఏది అయితేనేమి ఈ గుణాలు వారి మనస్సు నిండా దావానలంలా వ్యాపించి ముగ్గురమ్మల గుండెలు భగ్గుమన్నాయి. వారి వారి పత్నులను తక్షణం ఆ అనసూయ ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని ప్రార్థించారు త్రిమూర్తులు. ఎంత వారించినా పెడచెవిని పెట్టారు. ససేమిరా అన్నారు. వీరికి తోడు ఇంద్రాది దేవతల భార్యలు కూడా ఇదే కోరుతారు. ఇంక చేసేది లేక సన్యాస వేషములు ధరించి అత్రి అనసూయ ఆశ్రమ ప్రాంతం చేరుకుంటారు. వారి పాద స్పర్భకు భూదేవి పులకించింది. వృక్షాలు వారికి వింజామరలు వీస్తున్నట్లుగా తలలాడిస్తూ వారి పాదాల చెంత పుష్పాలు పండ్లు నేలకు రాలాయి. నెమలి పురివిప్పి నాట్యం చేయసాగింది. లేడి పిల్లలు చెంగు చెంగున గంతులు వేస్తూ వారి వద్దకు వస్తున్నాయి. కుందేటి పిల్లలు వారి పాదాలు స్పృశించి అంకితమవ్వాలని ఏమిటో అడుగడుగునా పాదాలకు అడ్డుపడుతున్నాయి. వన్యప్రాణుల కేరింతలతో ఆ ఆశ్రమ వాతావరణమంతా ఆహ్లాదంగా ఉంది. ఆ ఆకస్మిక పరిణామమేమిటో అని వారిని చూచిన పక్షులు కిలకిల రావాలు చేయసాగాయి. ఇవి కాక ఒక ప్రక్క పవిత్ర జలపాతాల సోయగాలు, మరో ప్రక్క ఆశ్రమ బాలకుల వేద మంత్రోచ్చారణ కర్ణామృతంగా వినిపిస్తున్నాయి. ఇంత చక్కని ప్రకృతి అందాలకు అలవాలమైన ఈ రమణీయ వాతావరణమందు తేలియాడుతున్న ఈ భూలోకవాసులు ఎంతటి అదృష్టవంతులో మరి. మనం ముగ్గురం కూడా చిన్నారి బాలుర వలె ఈ ముని బాలకులతో కలిసి ఆడుకుంటే ఎంత బాగుండునో అని తన్మయత్వంతో ఆ త్రిమూర్తులు పలుకుతారు. అలా మైమర్పిస్తున్న ఆ ఆశ్రమ వాతావరణము నుంచి ఒక్కసారి తెప్పరిల్లి ఇంతకీ మనం వచ్చిన మాటను మరిచి మన భార్యలకు ఇచ్చిన మాటను విస్మరించాం అని తలచి ఆశ్రమం ముంగిట వైపుకు పయనమైనారు. మహాతపోబలం సంపన్నుడైన కర్దమ మహర్షికి దేవహూతికి జన్మించిన అనసూయాదేవిని మునిశ్రేష్ఠుడైన అత్రి మహర్షికి ఇచ్చి వివాహం చేశారు. అప్పటి నుండి ఆమె గృహస్థురాలిగా గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అత్రి మహర్షికి సేవలు చేస్తూ అతిథులను ఆదరిస్తూ తన పతిసేవా తత్పరతచే పొందిన పాతివ్రత్య మహిమలతో ముల్లోకాలను అబ్బురపరుస్తూ పంచభూతాలు అష్ట దిక్పాలకులు సహితం అణుకువగా ఉండేలా చేస్తున్న ఆ తల్లిని దివ్యత పోతే జో మూర్తి అయిన అత్రి మహర్షిని చూచినంతనే త్రిమూర్తులు ముగ్ధులయ్యారు.
ఆ సాధు పుంగవుల మువ్వురిని చూచిన ఆ పుణ్య దంపతులు సాదరంగా ఆశ్రమంలోనికి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఇచ్చి స్వాగత సత్కారాలు చేసి అనంతరం మీరు ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వలె వచ్చినట్లుగా వచ్చి మా ఆశ్రమాన్ని పావనం చేశారు. భోజనాలు సిద్ధం చేశాను రండి అంటూ అనసూయమ్మ ఆహ్వానం పలికింది. అత్రి మహర్షితో కలిసి ముగ్గురు సాధువులు ఆసీనులయ్యారు. ఇక వడ్డన ప్రారంభించుటకు సమాయత్తమవుతున్న అనసూయతో చెవుల వెంట వినరాని అభ్యంతరకరమైన నియమాన్ని వారు ప్రకటించి వడ్డించమని కోరతారు. వారి పలుకులు ఆ పతివ్రతామ తల్లికి శిరస్సున పిడుగుపడినట్లు అయ్యింది. ఒక్కసారి తన ప్రత్యక్ష దైవమైన భర్తను మనసారా నమస్కరించుకుంది. పాతివ్రత్య జ్యోతి వెలిగింది. ఆమె జ్ఞాన నేత్రం తెరుచుకుంది. కపట సన్యాస రూపంలో ఉన్నది త్రిమూర్తులని తెలుసుకుంది. వారిని అంతర్యమేమిటో గ్రహించింది. పెదవుల వెంట చిరునవ్వు చెక్కు చెదరకుండా, ఏమి నా భాగ్యము, ముల్లోకాలను ఏలే సృష్టి స్థితి లయ కారకులైన వీరు నా ముంగిట ముందుకు యాచకుల వలె వచ్చినారా? వీరిని కనుక నేను తృప్తిపరిస్తే ముల్లోకాలు కూడా ఆనందింపజేసిన భాగ్యం నాకు కలుగుతుంది కదా అని ఆలోచిస్తుంది. ఒక్క ప్రక్క ప్రాతివ్రత్యం, మరోవైపు అతిథి సేవ, ఈ రెండు ధర్మాలను ఏకకాలంలో సాధించడమెలా అనుకుంటూ పతికి నమస్కరించి ఓం శ్రీ పతి దేవాయ నమః అంటూ కమండల లోదకమును ఆ త్రిమూర్తుల శిరస్సున చల్లింది. వెంటనే ఆ ముగ్గురు పసిబాలురయ్యారు. వెనువెంటనే అనసూయలో మాతృత్వం పొంగి స్తన్యం పొంగింది. కొంగుచాటున ఆ ముగ్గురు బాలురకు పాలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది. ఇంతలో ఋషికన్యలు ఋషిబాలురు కలిసి మెత్తని పూల పాన్పుతో ఊయల వేయగా వారిని జోలపాడుతూ నిద్రపుచ్చింది. ఇంతటి మహాభాగ్యము సృష్టిలో ఏ తల్లికి దక్కుతుందో చెప్పండి. ఆ వింత దృశ్యాన్ని చూసిన అత్రి మహర్షి ఒక్కసారి తొట్రుపడి మరలా తేరుకొని తన దివ్య దృష్టితో జరిగినది జరగబోతున్నది తెలుసుకున్నాడు. ఆ చిన్నారులు బుడిబుడి నడకలతో ఆడుతూ పాడుతూ గెంతుతూ ఆ ముని బాలకులతో కలిసి వారి కలలను పండించుకోసాగారు. మానవులకు బాల్య కౌమార యవ్వన వార్ధక్యాలలో ఆనందంగా సాగేది ఈ బాల్య దశే కదా, మధురానుభూతిని మిగిల్చేది అని మురిసిపోయారు. కనని తల్లిదండ్రులైన అత్రి అనసూయల పుత్ర వాత్సల్య బాంధవ్యం అయోనిజులైన వారికి చాలా కాలం కొనసాగుతుంది. ఇలా ఉండగా లక్ష్మీ, సరస్వతి, పార్వతీమాతలకు భర్తల ఆచూకీ తెలియక గుబులు పుట్టింది. అంతలో దేవర్షి నారదుని వల్ల అత్రి మహర్షి ఆశ్రమమందు జరిగిన వింత తెలుసుకున్నారు. దానితో అనసూయపై ఏర్పడిన ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పటాపంచలు అయ్యాయి. వెంటనే వారి స్వరూపాలతోనే అనసూయ అత్రిముని ఆశ్రమానికి చేరుకున్నారు. వారిని మునికన్యలు స్వాగతించారు. ఆ సమయాన అనసూయమ్మ తల్లి ఆ చిన్నారులకు పాలు ఇచ్చి ఊయలలో పరుండబెట్టి జోలపాడుతూ ఉంది. అంతలో ఆ ముగ్గురు అమ్మలను చూసి సాదరంగా ఆహ్వానించి స్వాగత సత్కారములతో సుఖాసీనులను చేసింది. పసిబాలుర రూపాల్లో ఉన్న వారి వారి భర్తలను చూసుకొని పతిభిక్ష పెట్టమని అత్రి అనసూయ పాదాలను ఆశ్రయిస్తారు. అయితే మీ మీ భర్తలను గుర్తించి తీసుకుని వెళ్ళండి అని అనసూయ హుందాగా చెబుతుంది. ఒకే వయస్సుతో ఒకే రూపుతో అమాయకంగా నోట్లో వేలు వేసుకుని నిద్రిస్తున్న ఆ జగన్నాటక సూత్రధారులను ఎవరు ఎవరో గుర్తించుకోలేకపోయారు. తల్లి, నీ పాతివ్రత్య దీక్షను భగ్నం చేయాలని ఈర్ష్య అసూయ ద్వేషాలతో మేము చేసిన తప్పిదాన్ని మన్నించి మా భర్తలకు దయతో స్వస్వరూపాలు ప్రసాదించమని వేడుకుంటారు. ఈ సృష్టి స్థితి లయాలను యథావిధిగా సాగేందుకు సహకరించమని ప్రాధేయపడతారు. అంతటా అనసూయమాత తిరిగి పతిని తలుచుకుని కమండలోదకము తీయు సమయాన త్రిమూర్తులు సాక్షాత్కరించి ఈ ఆశ్రమవాస సమయమందు మీరు కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా పుత్రవాత్సల్యాన్ని మాకు పంచిపెట్టారు. మీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నారు. నాయనలారా, ఈ పుత్రవాత్సల్య భాగ్యాన్ని మాకు మీరుగా ఇచ్చినారు. అది మాకు శాశ్వతంగా ఉండేలా అనుగ్రహించండి అని వరం కోరుకోమన్నారు. పుణ్య దంపతుల్లారా, మీ పుత్రవాత్సల్యానికి మీకు మేము మువ్వురము దత్తమవుతున్నాము. మీ కీర్తి ఆ చంద్ర తారార్కము కాగలదని వరమిచ్చి అంతర్ధానం అయ్యారు. ఊయలలోని ఆ బాలురు అత్రి అనసూయలకు బిడ్డలై కొంతకాలం పెరిగిన తరువాత బ్రహ్మ శివుడు వారి వారి అంశాలను దత్తనారాయణునికి ఇస్తారు. అప్పటి నుండి ఆ స్వామివారు శ్రీ దత్తాత్రేయ స్వామిగా అవతార లీలలు ఆరంభించినారు. ఇట్టి అత్యంత పుణ్యప్రదమైన శ్రీ దత్త జయంతి నాడు ఆ స్వామిని షోడశోపచారములతో విశేష పూజలు భక్తులు జరిపి తమ జన్మలు చరితార్థం చేసుకున్నారు. విన్నారు కదండి దత్త జయంతి విశిష్టత పురాణ కథను. అలాగే కూరల పౌర్ణమి అనే పేరు ఎలా వచ్చింది అనేది కూడా తెలుసుకున్నారు కదా. ఇంత పవిత్రమైన ఈ కథను ఈరోజు విన్నవారింట అన్ని విజయాలతో శుభాలు జరిగి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఈ రోజు నుంచే మీకు జరుగుతాయి.